ఈ రోజు నుండే ఏదైతే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి డబ్బులు రాలేదో వారి ఖాతాలకు అయితే జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేసింది. సో ysr cheyutha పథకానికి సంబంధించి డబ్బులు రాకుండా చూస్తున్న వారికి రాష్ట్ర ప్రభుత్వం సోమవారం నుంచి అయితే డబ్బులు విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరగడంతో సో మ్యాక్సిమం ఈ రోజు నుంచి అయితే ఈ కార్యక్రమానికి మళ్ళీ శ్రీకారం అయితే చుట్టబోతున్నారన్నమాట. వరుసగా రాష్ట్ర ప్రభుత్వం 3 పథకాలకు సంబంధించి వరుసగా బటన్లు అయితే నొక్కేసింది. కావాలనే బటన్లు అయితే నొక్కడం జరిగిందనమాట. ఎన్నికల కోడ్ వస్తే బటన్లు అయితే నొక్కడానికి అవ్వదు కాబట్టి ముందుగా వరుసగా అయితే నొక్కేశారు. వాస్తవంగా చూసుకున్నట్లయితే ysr cheyutha పథకాన్ని అయితే సో రాష్ట్ర ప్రభుత్వం ఏప్రిల్ నెలలో అయితే ఇవ్వాలని చెప్పేసి అనుకుందనమాట. కానీ ఎన్నికల కోడ్ అయితే ఉంది కాబట్టి ముందుగానే మార్చి నెలలో అయితే దీన్ని విడుదల చేయడం జరిగింది. కానీ ఏప్రిల్లో విడుదల చేద్దామని అమౌంట్ అయితే సర్దుబాటు చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచనలో ఉంది. కానీ ముందుగా చేయడం వల్ల అమౌంట్ అయితే ఇచ్చే పరిస్థితి అయితే లేదనమాట. ఏప్రిల్లోనే దీనికి సంబంధించి ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించడంతో దానికి తగ్గట్టుగానే డబ్బులు అయితే సిద్ధం చేసుకోవడం అయితే జరిగింది. కానీ చాలామంది డబ్బులు అయితే రావట్లేదని చెప్పేసి అంటున్నారు. సో దీని కారణంగానే డబ్బులు అయితే రావట్లేదన్నమాట. అందుకే సోమవారం నుంచి దీనికి సంబంధించి కార్యక్రమం అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందని చెప్పారు. రోజుకు కొంతమందికి అయితే వేసుకుంటూ వెళ్తారు. అలా మొత్తం మీద మనకి ఏప్రిల్ 10వ తారీఖు లోపు ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదలవుతాయి అన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.